సర్టిఫికేట్ తెచ్చుకోండి, పెట్టుకొని తెచ్చుకోండి.
పెట్టుకున్నాం, తెప్పించాం. సరే.
సచివాలయంలో పెట్టినప్పుడు లోడ్ చేయండి.
సరే సరే.
వాళ్ళు వాళ్ళు ఈ అమ్మాయిది పెన్షన్ తీసుకో, డేట్ కనుక్కొని పంపించు.
తీసుకొని ఎట్లా ఫార్వర్డ్ చేయండి
స్లాట్ రాగానే పెట్టండి,
చెప్పి వాళ్ళని కొద్దిగా తీసుకుపోయి చేయండి, పుణ్యం వస్తుంది మీకు.
రాసి పెట్టుకో. ఎవరైతే పెండింగ్ ఉన్నారో ఆయన రాసి పెట్టుకో. మాటలు ఆలోచిస్తా.
సరే,
సరే, మళ్ళీ
మీరు మళ్ళీ ఆ సర్టిఫికేట్ తెచ్చుకోండి. ఏం సర్టిఫికేట్ అంటారు?
మందులకే సరిపోతలేదు.
అనౌన్స్ చేస్తాం మళ్ళీ.
అమ్మా, 3000 4000 ఇస్తున్నాడు. మీరు మీ సర్టిఫికేట్ తీసుకుపోయి తెచ్చుకొని సచివాలయంలో పెట్టుకోవాలి.
మార్చి నెలలో ఇచ్చారు సార్ డేట్, మార్చి నెల ఇచ్చారు సార్. సదరన్ సర్టిఫికేట్ మార్చి నెలలో
మరి అప్లోడ్ చేయలే?
చేశాం సార్. మా డేట్ 11, మార్చి 11వ తారీఖు పట్టుకోయా,
చేయలేదు.
నువ్వు పట్టుకో,
ఇటు చూడమ్మా.
చేస్తారులేమ్మా. అది ఎన్నాళ్ళు అయింది పెరాలసిస్ వచ్చి?
1 year.
2 సంవత్సరాలు అయిందయ్యా.
1 ఇయరా?
అది ఇక్కడ మాచర్లో పెట్టారు సార్, ఇక్కడ సచివాలయం. అది ఇక్కడ మాచర్లో డాక్టర్ లేడు పెరాలసిస్ సంబంధించి. పెట్టగానే క్యాన్సిల్ చేస్తున్నారు.
న్యూరాలజిస్ట్.
ఇప్పుడు 3 సార్లు పెట్టినా 3 సార్లు క్యాన్సిల్ చేస్తున్నారు.
నరసరావుపేట కానీ తెనాలి కానీ ఒక్క మాజీ పట్టించుకున్నాయి.
వీళ్ళైతే సచివాలయంలో అక్కడే మాచర్లో ఇస్తున్నారు.
ఎంత కావాలి పెద్దమ్మా? ఎంత ఇస్తున్నారు?
4000 ఇస్తాం సార్.
4000 ఇస్తున్నారా? 3000 ఇచ్చేది.
లేదు లేదు సార్.
లేదు, ఎందుకు లేదు?
ఎప్పటి నుంచి చెప్తున్నారు 4000?
ఎప్పుడు వచ్చే
బాబు గారు వచ్చాక చెప్పు గట్టిగా.
బాబు వచ్చేటప్పుడే ఇస్తున్నాం.
మొత్తం ఇచ్చారా? పాతవి కూడా
7000 ఇచ్చిండ్రా?
7,000 ఇచ్చారా?
పట్టుకో.
చూడమ్మా ఒకసారి పట్టుకో.
అటు చూడు, అటు చూడమ్మా.
నేను కప్పుకున్నాను.
చేతికి చేతి
రాలేదు సార్.
ఎవరికి పెన్షన్? ఎవరికి?
ఒళ్ళు గాలి.
వద్దులే.
ఎంత వస్తాయమ్మా నీకు?
6000 వస్తుంది.
జాగ్రత్త.
3000 ఎవరికి ఇచ్చేది?
అంతవరకు 3000 సార్. చంద్రబాబు సార్ వచ్చినాక పెంచారు.
గుర్తుంది అది.
ఓకే, అటు చూడమ్మా, అటు చూడు.
మళ్ళీ ఓటుకి 2000 ఇస్తున్నారని మీరు ఆశ పడితే పోతారు గాలికి మొత్తం.
అదే సార్ పోయింది సార్
3,000.
4,000. Chandrababu Naidu ఇచ్చేది 4,000 సార్.
ఆ.